Hi, good morning. నేను మీ బెనర్జీ, విశాఖపట్నం. ఫ్రెండ్స్, మనం ఈగర్లీ వెయిట్ చేస్తున్న, మనమందరం ఎంతగానో ఎదురు చూస్తున్న 123 మార్కెటింగ్ మనం రేపు ఫ్రీ లాంచింగ్ కార్యక్రమం చేసుకుంటున్నాం. అందులో ఫస్ట్ డైరెక్ట్ లీడర్స్కి సపరేట్గా స్పెషల్గా ఒక ఆఫర్ పెట్టున్నారు. ఆ ఆఫర్ కోసం మనం ఈగర్లీ వెయిట్ చేద్దాం. అలాగే మన షెడ్యూల్ ఏంటంటే, మనం ఫస్ట్ వెబ్సైట్ లాంచ్ చేస్తాము. వెబ్సైట్ లాంచ్ చేసిన తర్వాత ఫస్ట్ ప్రోడక్ట్ టీ పొడి గురించి, అలాగే కాఫీ పొడి గురించి మాట్లాడుకుంటాం. అలాగే మన మీటింగ్ మార్నింగ్ 10 PM to 1 PM వరకు మన షెడ్యూల్ ఏంటంటే, మనం మాట్లాడుకోవాల్సింది 123 మార్కెటింగ్ ప్లాన్ ప్రజెంటేషన్, అలాగే అప్కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి మనం డిస్కస్ చేస్తాం. ఇందులో ఎవరైతే మన మధ్యకి వస్తున్నారో వాళ్ళందరికీ ఏ ఏ బెనిఫిట్స్ ఉంటాయో కూడా ప్రత్యేకంగా చెప్పబడుతుంది. అలాగే మనము 2 గంటల నుంచి మళ్ళీ తిరిగి మన సెక్షన్ ప్రారంభమవుతుంది. 1 గంట 2 గంటల మధ్యలో మనకి లంచ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి లంచ్ కూడా విశాఖపట్నం స్పెషల్ బొమ్మిడాయి పులుసుతో స్టార్ట్ అవుతుంది, విశాఖపట్నం స్పెషల్. కాబట్టి మనం ఆ లంచ్ విషయంలో కూడా హ్యాపీగా అందరం సంతోషంగా సరదాగా గడుపుతూ ఆ లంచ్ని మనం ఫాలో అవుదాం. అలాగే తిరిగి మళ్ళీ మీటింగు మనం 2 గంటల నుంచి 5 గంటల వరకు చేసుకుందాం. ఆ సమయంలో మనం చర్చించాల్సింది, మనకి ఈ యొక్క 123 మార్కెటింగ్ గురించి ఏమైనా సందేహాలు ఉంటే వాటికి సమాధానాలు లీడర్స్ చెప్పబడతాయి. వాళ్ళందరూ మనం ఆ సమాధానాల కోసం వెయిట్ చేద్దాం. ఎవరు ఎటువంటి సందేహం ఉన్నా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఎవరు ఎటువంటి భయపడక్కర్లేదు, ఓపెన్గా ఏ డౌట్ ఉన్నా అడగచ్చు. రెండో విషయం ఏంటంటే, KBC coin development గురించి మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. మన యొక్క 123 మార్కెటింగ్ వల్ల, ఈ యొక్క ఏర్పడిన ఈ డైరెక్ట్ లీడర్స్ వల్ల, అలాగే మన కమ్యూనిటీ వల్ల ఈ యొక్క కాయిన్ రేట్ ఎలా పెరుగుతుందో దాని గురించి వివరణ ఇస్తారు మన మధ్యలో ఉన్న లీడర్స్. అలాగే రిఫరల్ లింక్ దేనికోసం ఎదురు చూస్తున్నామంటే, మనం ఎప్పుడెప్పుడు రిఫరల్ లింక్ వస్తుందా, మనం బిజినెస్ కోసం మార్కెట్లోకి వెళ్ళిపోవాలని ఆలోచిస్తున్నామా? ఆ రిఫరల్ లింక్ కూడా రేపే ప్రజెంట్ చేయబడుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఆతృతతో ఉన్నవారు అందరూ పరిగెత్తుకుంటూ రావాలి. Thank you, thank you very much. Me Banerjee.